మా ఆంధ్రప్రదేశ్లో చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గంలో బంగారుపాలెంలో మా పాస్టర్ ఫెలోషిప్ అందరి తరపున మరి ప్రభుత్వం వారికి, పోలీసు దళాలకి, మరి సీఎం గారికి, మరి మా పాస్టర్స్ ఫెలోషిప్ తరపున వారికి వందనాలు తెలియపరుస్తున్నాం. మన భారతదేశము క్రైస్తవులు, ముస్లిం మైనారిటీ వారు, మరి హిందువులు ఉన్నటువంటి దేశం. మరి రాజ్యాంగము సెలవిచ్చినట్లుగా అందరూ ఐక్యత కలిగి ఉండాలని మేము కోరుకుంటున్నాం. వాళ్ళ కోసం మేము ప్రార్థన చేస్తున్నాం. మరి రాజమండ్రిలో జరిగినటువంటి ప్రవీణ్ పగడాల మరి రక్షణ టీవీ వారు అఖండమైనటువంటి ప్రమాదంలో చిక్కబడారా, లేకపోతే మతోన్మాదులు వారిని దాడి చేసి చంపారా, మాకు ఇంకా తెలియలేదు. అయినా దేవునికి మహిమ కలుగునుగాక. మరి ఖచ్చితంగా ప్రభుత్వం వారు ఇది గుర్తెరిగి క్రైస్తవుల మీద జరిగే దాడులను అరికట్టాలని, విశేషంగా మరి ప్రవీణ్ గారి యొక్క కుటుంబ ఆదరణ కొరకు అందరూ ప్రార్థన చేసి ఆ రక్షణ టీవీ ప్రభు రాకడ వరకు కొనసాగాలని, వారి యొక్క సతీమణి కుటుంబం మరి వారిని దేవుడు ఆదరణ ఓదార్పు దయచేయమని, అందరూ దైవజనులు మరి ఏకం కావాలని, మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి క్రైస్తవులు అందరూ, నిద్రపోతున్న అందరూ క్రైస్తవులు సేవకులు లేవాలని, ఇటువంటి కారణాలు జరగకుండా మన దేశ రక్షణ కొరకు మనమందరూ కూడా ముందుకు రావాలని, మనము కలిసి ఉండాలని నేను మనవి చేస్తూ ఉన్నాం. కాబట్టి ఆ కుటుంబానికి న్యాయం జరగాలి, ఆ నాయకులు న్యాయం చేయాలి, ఆ పోలీసు దళాలు న్యాయం చేయాలని మనవి చేస్తున్నాను. మరొకసారి మా పూతలపట్టు నియోజకవర్గంలో ఉన్న క్రైస్తవ సంఘ తరపున, సేవకుల తరపున మరలా మీకు ఒక విన్నపం చేస్తున్నాం. ఇది ప్రమాదంలో చనిపోయారా, లేకున్నట్లయితే ఇది మతోన్మాదులు ఇలాగూ దాడులు జరిపి చంపారని తెలియపరచమని మనవి చేస్తున్నాం. మరి విశేషంగా రక్షణ టీవీ ప్రవీణ్ పగడాల గారి కుటుంబానికి ఆదరణ ఓదార్పును దేవుడు అనుగ్రహించినట్లు దేవుడు అనేక ప్రవీణుని లేపాలని మనవి చేస్తూ మా మా యొక్క ఫెలోషిప్ తరపున వారందరికీ విశేషంగా కుటుంబానికి ఆదరణ ఓదార్పు కలుగునుగాక. ఆమేన్.